నోట్ల లెక్కల మాస్టర్ అనేసి చెప్పుకోవాలి వెంకటేష్ నాయుడు. ఆయనకు సంబంధించి ఈరోజు ఇంకొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో బయటపడ్డాయి. ఈసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సాలువా కప్పుతున్నటువంటి ఫొటోస్ వచ్చాయి. అదేవిధంగా లోకేష్ గారితో, అదేవిధంగా లోకేష్ గారి మామ బాలయ్య గారితో దిగినటువంటి ఫొటోస్ కూడా ఈరోజు సోషల్ మీడియాలో బయటపడ్డాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో, అదేవిధంగా వైసీపీ నాయకులతో దిగినటువంటి ఫొటోస్ మాత్రమే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాన్ని కొంచెం వైసీపీకి అంటగట్టే ప్రయత్నం కూడా చేశారు, ఈవెన్ పచ్చ మీడియా కూడా. ఇప్పుడు వాళ్ళు తీసినటువంటి గుంతలోనే వాళ్ళే పడ్డారు. ఇప్పుడు మొత్తం వైసీపీతో కంపేర్ చేసుకుంటే తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఏపీ బీజేపీ నాయకులతో ఎక్కువగా ఆయన మూవ్ అయ్యాడు. ఆ ఫొటోస్ అన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే గత రెండు రోజులుగా ఏదైతే మన ఎల్లో మీడియా ఉందో తెలుగుదేశం పార్టీల అనుకూల సోషల్ మీడియా అకౌంట్ జరుపుతున్నామంటే ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవి మనం అందరం కూడా చూసాం. ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఉన్నటువంటి ఫొటోస్ బయట వచ్చేలోపు ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమైపోయింది, ఆ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మనిషే అని చెప్పేసి ఆధారాలతో సహా బయటకు వచ్చేసాయి. తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఎల్లో మీడియా లిక్కర్ డ్రామా బెడిసి కొడుతూనే ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్ గారితో ఆ కేసు నిందితుడు వెంకటేష్ నాయుడికి సాన్నిహిత్యం ఉందన్న విషయం చాలా స్పష్టంగా బయటపడిపోయింది. చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, అదేవిధంగా బాలకృష్ణ గారితో ఈ వెంకటేష్ నాయుడు సన్నిహితంగా దిగినటువంటి ఫొటోస్ బీభత్సంగా బీభత్సంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి, మామూలు కూడా కాదు. నిన్నటి నుంచి ఈ కేసులో కీలక నిందితుడు వెంకటేష్ నాయుడు గడిపినటువంటి విలాసవంత జీవితానికి సంబంధించిన వీడియోలు, ఫొటోసు మరికొన్ని విపరీతంగా చక్కర్లు కొడుతున్నాయి. ప్రత్యేక విమానంలో ప్రయాణిస్తున్నటువంటి వీడియోస్, అదేవిధంగా హీరోయిన్ తమన్నాతో కలిసి ప్రత్యేక విమానంలో వెళ్తున్నటువంటి ఫోటోలు, అత్యంత ఖరీదైన కార్లలో షికార్లు చేసినటువంటి ఫొటోసు అన్నీ కూడా బయటకు వచ్చేసాయి. అదే సమయంలో ఈ వెంకటేష్ నాయుడు గారికి వైసీపీ నేతలతోనూ సంబంధాల్లో అంటగట్టేందుకు ఎల్లో మీడియా విపరీతంగా ప్రయత్నాలు చేసింది. మామూలు కూడా కాదు, బాగా ట్రై చేశారు. ఎలాగైనా సరే వైసీపీకి అంటగట్టేద్దామని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేశారు.
ఈ తెలుగుదేశం పార్టీ అదేవిధంగా వాళ్ళ ఎల్లో మీడియా ఏపీలో లిక్కర్ కుంభకోణం డ్రామాను ఎంత రసవత్తంగా సాగదీస్తున్నారంటే ఇదిగో వీటన్నిటిని చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సిట్టు ఏర్పాటైనటువంటి టైం నుంచి నోట్ల కట్టల వీడియో సృష్టించి వైసీపీ నేతల మీద ఏ విధంగా బురద చల్లారో కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు వెంకటేష్ నాయుడు ఆ పచ్చ దొంగే అనేసి నిరూపించే సాక్ష్యాలు బయటకు రావడంతో ఎల్లో మీడియా అడ్డంగా బుక్ అయిపోయి ఇప్పుడు సైలెంట్ అయిపోయారు, నోరు కూడా మెదపడం లే. వెంకటేష్ నాయుడు గారికి తొలి నుంచి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారితో మంచి సంబంధం కూడా ఉందంట. గతంలో అనేక సార్లు చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా లోకేష్ గారిని కలిశాడంట. వాళ్ళతో కలిసి ఫోటోలు కూడా దిగారు. ఈవెన్ మన కింజరపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్తో, అదేవిధంగా ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారితో వీళ్ళతో అంతా కూడా ఫోటోలు దిగాడు. తర్వాత బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ గారితో వీళ్ళందరితో కూడా ఫోటోలు దిగాడు. ఇంకా బీజేపీ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కిషన్ రెడ్డి అయితేనేమి, దత్తాత్రేయ గారు అయితేనేమి, వీళ్ళందరితో కూడా ఫోటోలు దిగాడు. అంటే ఒక వ్యక్తి అన్ని పార్టీలను కవర్ చేసేసాడు. అన్ని పార్టీలు అంటే డబ్బున్న వ్యక్తి డబ్బున్న డబ్బున్నటువంటి వ్యక్తికి ఆ పార్టీ ఈ పార్టీ అనేసి తేడా ఉండదు. ఆయనకి అన్ని పార్టీలు కావాలి, అన్ని పార్టీలతో మూవ్ అయిపోయాడు. మామూలుగా అయితే ఏదైనా ఒక నాయకుడు ఏదైనా ఒక నాయకుడు తన ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగితే ఈవెన్ అపోజిషన్ పార్టీ వ్యక్తులను పిలవరు, ఎవడు కూడా పిలవరు పిలవరు కూడా. కానీ ఇక్కడ చూడండి, ఈయన బిజినెస్ మ్యాన్, రియల్ ఎస్టేటర్ అంట. ఈయన అన్ని పార్టీలు కవర్ చేశాడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకులతో సత్సంబాలు కూడా పెంచుకున్నాడు. అది ఆయన తెలివి, బిజినెస్ ప్లాన్స్ అవన్నీ కూడా.